రెండవదిగా గమనించినప్పుడు దేవుడు మనకు ఉచితంగా ఇచ్చింది ఏంటంటే నిత్య జీవం. అందరూ చెప్పండి, ఏమిచ్చాడు? ఇది కూడా ఉచితమే. దీనికోసం మీరు ఏ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎక్కడుంది ఈ వాక్య భాగం అంటే చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఆయన మొట్టమొదటి రక్షణ, పాపక్షమాపణ మనకు ఉచితంగా ఇచ్చాడు. రెండవదిగా ఆయన మనకు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప ఆశీర్వాదం, గొప్ప కృప ఏంటంటే నిత్య జీవాన్ని దేవుడిచ్చాడు. నిత్య జీవం అంటే పరలోకం, ఎటర్నల్ life. నిత్య జీవం అంటే నిరంతర జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నిరంతర జీవితం అంటే మానవుడు రెండు ప్రదేశాలకు వెళ్తాడు. ఒకటి నిత్య నరకం, నిత్య నరకం. రెండవది నిత్య జీవం. ఒకవైపు ఏమో నిత్య నరకం ఉంది, మరొక వైపు ఏమో నిత్య జీవం ఉంది. నిత్య నరకం అంటే అర్థమేంటో తెలుసా? ఎప్పుడు కూడా ఇంకా దానికి ఎండు లేదు, ఎండు లేదు. ఇప్పుడు కొన్ని పనులు ఉంటాయి, ప్రతి పనికి చివరు ఉంటుంది. ఉంటుందా? ఉంటుందా? మన ఊరికి ఒక చివరుంది, మొదలుంది, చివరుంది. మన వయసుకి ప్రారంభం ఉంది, ముగింపు కూడా ఉంది. ప్రతిదానికి ముగింపు ఉంది. కానీ మనము పరలోకానికి వెళితే అక్కడ నిరంతర జీవితమే. అక్కడ 30 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, లేకపోతే 100 సంవత్సరాలు, ఇలా సంవత్సరాలతో పని లేదు. అక్కడ మనము యవన బలాన్ని కలిగిన వాళ్ళమై నిరంతర జీవితాన్ని జీవిస్తాం. ఒకవేళ మనము ఆ పరలోకానికి వెళ్లకుండా దేవునికి విరోధమైన కార్యాలు చేసి, దేవుణ్ణి కించపరిచి, దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి, దేవుడికి ఇష్టమైన కార్యాలు చేసి నరకానికి వెళ్ళామనుకోండి, నరకం కూడా ఎలాగుంటుంది అంటే అదేదో ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఉండేది కాదు. ఎన్ని రోజులు ఉంటుంది నరకం? నిత్య నరకం, నిత్య నరకం. కొన్ని బాధలు ఎలా కనిపిస్తాయి అంటే మనకు అప్పుడప్పుడు భూమి మీద కొన్నిసార్లు నరకం కనపడుతుంది. ఎప్పుడు కనపడతాయి? ఎండాకాలం నరకం కనపడుతుంది అంట. ఎండాకాలమే కనపడుతుంది. ఇంకా జీవితంలోకి వెళ్ళలేదు కాబట్టి ఆ పిల్లకి ఇంకా తెలియలే. కాలాల గురించి ఆలోచిస్తుంది. జీవితం గురించి ఆలోచించినప్పుడు బాగా కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, ఏం కనపడుతుంది? నవ్వుతూ ఉంటారా? సరదాగా ఉంటారా? ఎలాగుంటుంది? బాబాయ్ భరించలేకపోతున్నాను. ఒక ఆమె అంటుంది, పాస్టర్ గారు ఈ కడుపు నొప్పి భరించే కంటే చచ్చిపోవడం బెటర్ అంటే అని అనిపిస్తుంది. ఆమె చెప్తుంది చచ్చిపోవడం బెటర్ అంటే అని చెప్తుంది. ఏ నొప్పి అంట? అంటే ఇప్పుడు ఆమె దేని గురించి ఆలోచన చేస్తుంది? నరకమే. ఒకవేళ ఆ కడుపు నొప్పి తట్టుకోలేక చచ్చిపోయింది అనుకో, సూసైడ్ చేసుకుని ఎక్కడికి వెళ్తుంది? బాగా ప్రార్థన చేసేది తట్టుకోలేక చచ్చిపోయింది దానికి ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్తుంది. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైనా ప్రార్థన చేయని వ్యక్తివైనా నువ్వేదో చిన్న బాధకి, చిన్న శ్రమకి, చిన్న అవమానానికి, చిన్న గద్దింపుకి, చిన్న మాటకి నీ మనసు నొచ్చుకొని చచ్చిపోదాం అని సూసైడ్ చేసుకున్నావు అనుకో, ఎక్కడికి వెళ్ళిపోతావు? అగ్నిగుండంలోకి వెళ్ళిపోతావు. నువ్వు చనిపోవడం వల్ల లాభం లేదు. జీవితంలో ప్రతి ఒక్కరు ఏదో ఒక జబ్బు కలిగి ఉంటారంట, ప్రతి ఒక్కరు ఏదో ఒక బాధ కలిగి ఉంటారంట. ఒకరోజు ఒక పెద్ద తల్లి ఉంది, తనకు కుమార్తె ఉంది. ఆ కుమార్తె ఏడుస్తూ ఉందంట. ఎందుకు ఏడుస్తూ ఉందంటే క్యాన్సర్ వచ్చింది, నాకే రావాలా నాకే రావాలని బాధపడతా కృంగిపోతుందంట. ఈ తల్లి చూసిందంట, ఎందుకమ్మాయి బాధపడుతున్నావంటే నాకే వచ్చింది నాకే వచ్చింది అని చెప్పి బాధపడుతుందంట. సరే, ఆ తల్లి ఏం చెప్పాలనుకుందంటే ఆ బిడ్డను ఓదార్చాలనుకుంది. ఎంత ఓదార్చినా ఓదార్చబడట్లేదు. ఒకరోజు ఏం చేసింది అంటే ఒక క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్ళిందంట. ఎక్కడికి? అది 3 ఫ్లోర్లు ఉన్న హాస్పిటల్. ఆ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే అక్కడ జనాలు ఎలాగున్నారు అంటే తక్కువే లేరు, తక్కువే లేరు. దాదాపు 200 బెడ్లు ఉంటే 200 బెడ్ల మీద కూడా ఎవరున్నారు? క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారంట. అమ్మా వీళ్ళు చూసావా అని అడిగిందంట తల్లి. చూశానమ్మా, వీళ్ళందరూ బెడ్ల మీద ఉన్నారు. ఏంటంటే వీళ్ళందరూ నీకులాగే, నీకు వచ్చింది ఒక క్యాన్సర్, వీళ్ళకి రకరకాల క్యాన్సర్లు వచ్చినాయి. వీళ్ళందరూ ఎక్కడున్నారు? బెడ్ల మీద ఉన్నారు. నువ్వెక్కడున్నావు? ఇంట్లో ఉన్నావు. ఎవరికి దేవుడు కృపించాడంటావు అని అడిగిందంట. అప్పుడు ఆ కుమార్తె ఆలోచించడం మొదలుపెట్టిందంట. ఆ రోజు అనుకుందంట, ఇంకా నేను ఎందుకు బాధపడాలి, నేను ఒక్కదాన్నే అనుకున్నా, కానీ ఇంకా చాలామంది ఉన్నారు. పాపం లేదు అని చెప్పేవాడు అబద్ధికుడంట. నాలో పాపం లేదని చెప్పేవాడు అబద్ధికుడంట. ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అయితే దేవుని యొక్క కృప మిమ్మల్ని తాకింది కనుక మీకు నిత్య జీవం ఉంది. మనకు తెలిసి తెలిసి చిన్న చిన్న బాధలు తట్టుకోలేక మనం సూసైడ్ చేసుకోవడానికి వెళితే నరకానికి వెళ్ళిపోతాం.
అగ్నిగుండానికి వెళ్ళిపోతాం. ఎన్ని శ్రమలు వచ్చినా క్రైస్తవుడు కృంగిపోడు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా క్రైస్తవుడు కుమిలిపోడు. క్రైస్తవుడు అనబడిన వాడు ఎటువంటి వాడు తెలుసా? శ్రమలకి ఎదురెళ్ళి వాటిని ఎదిరించి విజయం పొంది నిలిచేవాడే కానీ ఓడిపోయేవాడు కాదు క్రైస్తవుడు అంటే. ఓడిపోయేవాడు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడికి ఎప్పుడు విజయమే. ఎందుకంటే అతడు క్రీస్తు నామాన్ని ధరించుకున్నాడు కాబట్టి క్రైస్తవుడికి ఎల్లప్పుడూ విజయమే. దేవుని పిల్లలు మీరు గమనించాలి, దేవుడు మనకు ఉచితముగా నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు చెప్పండి? ఏమిచ్చాడు? అందరూ చెప్పాలి, ఏమిచ్చాడు? పరలోకానికి వెళ్ళాలంటే మీ డబ్బుతో వెళ్ళలేరు, మీ అందంతో వెళ్ళలేరు, మీ ఆస్తితో వెళ్ళలేరు, మీ సొంత సాక్ష్యంతో వెళ్ళలేరు. నాకు చాలా ధనం ఉందండి, నేను ధర్మ కార్యాలు చేస్తున్నా, పుణ్యకార్యాలు చేస్తున్నా, మంచి చేస్తున్నా అంటే పరలోకానికి మీరు చేరుకోలేరు. కానీ మీరు పరలోకం చేరుకోవాలి అంటే ఒకే ఒక మార్గం, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే నిత్య జీవం. ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకోండి. ఈ నిత్య జీవం ఉచితంగా ఇవ్వబడింది. ఎలాగ ఇవ్వబడింది? ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణం, అగ్నిగంధకాలు. కానీ దేవుని కృపావరం ఏంటి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఇది రెండవ విషయం.